హాయ్ అండి, నేను మీ అరుణాని. ఈరోజైతే మనం అరటికాయ ఉడకబెట్టేసి పోపు పెట్టుకోవడం ఎలాగో చూద్దాం. ముందుగా అరటికాయ తొక్కలు తీసి నీళ్ళలో ఉడకబెట్టుకోవాలండి. తొక్క కొంచెం నల్లగా ఉంది, అందుకని నేను తీసేసాను. తీయకపోయినా మూతలు కోసేసి అటు ఇటు చివరని ఉడకబెట్టేసుకోవడమేనండి. కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఈ నీళ్ళల్లో ఉడకబెట్టేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, దీన్ని ఇలా ఉడకనిద్దాం. ఇలా ఇంకా బాగా ఉడకాలి. వీటిని ఇలా నొక్కేసుకుందాం.
嗯嗯，
పప్పు గుత్తితో ఇలా నొక్కేసుకోవాలండి.
షాంపూ తేరా కొంచెం.
ఇలా మొత్తం అన్నీ మెదుపుకోవాలండి. నేను కవ్వంతో మెదుపుతున్నాను, పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చు. నాకు ఇది అందుబాటులో ఉంది, పప్పు గుత్తు లేదు. మొత్తం ఇలా స్మాష్ చేసుకున్నాక పోపు పెట్టుకుని పోపులో వేసుకోవాలి. ముక్కలు లేకుండా ఇలా పెట్టుకొని చేసుకోవాలండి. చూసారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా చేసుకుని తిప్పుకుంటూ వేడిగా లేకపోతే నేను చేతితోనే చేసేస్తానండి, కొద్దిగా చల్లారితే. కానీ ఇప్పుడు అంత టైం లేదు, క్యారేజీలు కదా. ఇలా చేసుకోవాలి మనం. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. చాలా సులువేనండి కూర, పెద్ద ఏం కష్టం కాదు. దీంతో పోపు పెట్టుకున్నాక వాటిని వడియాల కింద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం పోపు పెట్టుకుందాం. దీనికోసం గిన్నె పెట్టుకుని ఇందులో నూనె వేసుకుందాం సరిపడా. ఇందులో అయితే వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయ ఒకటి ముక్కలు చేసుకున్నాం, నాలుగు ఎండుమిరపకాయలు. ఇప్పుడైతే పోపు వేసుకుందాం. నూనె వేడెక్కింది.
ఎండుమిరపకాయలు వేసుకుని బాగా వేయండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత పప్పులు అవి బాగా వేగాక ఇందులో మనం ఇందాక తయారు చేసుకున్న అరటికాయలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం అరటికాయ ముద్ద వేసేసుకుందాం. అరటికాయ వడియాల్లో కూడా వేసుకోవచ్చండి దీన్ని. పప్పులో కర్రీ నంచుకోవడానికి అయితే బాగుంటుంది. ఇది మనం రసం పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది నూనెలో వేగిపోవాలి. మనం విడిగా కారం అది ఏమి వేయం కాబట్టి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయల కారమే మనకి సరిపోతుంది. కారం తినే వాళ్ళు కొద్దిగా మిరపకాయలు అవి ఎక్కువ వేసుకోవచ్చు. పోపు బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మనకి బంగాళదుంప చూడండి, బంగాళదుంప పుల్టా చేసుకుంటాం కదా ఉడకబెట్టి పోపు పెట్టుకుని, అలాగే ఇది కూడానండి. ఆయిల్లో ఇది మగ్గుతుంది. మగ్గాక ఉప్పు పసుపు వేసుకుంటే అయిపోతుంది. నూనె చాలలేదు అనుకుంటే మీరు కొద్దిగా నూనె కూడా వేసుకోవచ్చండి మధ్యలో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనమైతే దీన్ని వండుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, మీరు తినేదాన్ని బట్టి. ఇప్పుడు దీన్ని కదుపు, అడుగు అంటకుండా కలుపుకోవాలండి. కొద్దిగా నూనె తక్కువ ఉంటే అడుగు అంటుంది, కొద్దిగా నూనె ఎక్కువ వేసుకోండి. నాన్ స్టిక్ పాన్ అయితే బాగానే ఉంటుంది, కానీ అవి వాడకూడదు అంటున్నారు కదా, అందుకని స్టీల్ వాటిల్లోనే వండుతున్నానండి. దాని గురించి మనము దగ్గరుండి జాగ్రత్తగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా. చూసారా, కొద్దిగా నూనె వేయగానే మళ్ళీ కొద్దిగా నూనె అయితే వేసానండి నేను. ఇప్పుడు ఇది మనకి అడుగు పట్టకుండా అందంగా మగ్గిపోతుంది. మూత అయితే పెట్టుకుందాం దీనికి. ఇప్పుడు మనం అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పడుతుంది. మూత పెట్టుకున్నాం కదా, రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉంటే మన పోపు రెడీ అయిపోతుంది. ఇలాగా ఇంతేనండి, ఎంతో సులువుగా చేసుకుని మన అరటికాయ పోపు. ఈ కలుపుకోవడం ఒకటే, కొద్దిగా అడుగంటనివ్వకుండా కలుపుకోవాలి. ఇంకొంతసేపు ఇంకొక ఐదు నిమిషాల నుంచి మనం స్టవ్ కట్టేసుకుందాం.
ఎందుకంటే పైకి.
చూసారా, ఇదిగో మన కూర అయితే అయిపోయిందండి. ఇలా వేగితే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఇంతేనండి అరటికాయ పోపు. వేడి వేడిగా తినేస్తే బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.